సిపిఐఎంఎల్ గ్రూపుల విలీనం వల్ల ఎవరికి మేలు? 6 సార్లు ఎమ్మెల్యే సీటు గెలిచిన చోట కూడా ఉనికి కోసం తంటాలెందుకు? సొంత రాష్ట్రంలోనే తంటాలు పడుతున్న న్యూ డెమోక్రసీ ప్రజాపంథ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న మిగతా గ్రూపులను కలుపుకోవడం వల్ల ఒరిగేదేంటి? రాజకీయంగా లాభ నష్టాల సంగతేంటి?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు బలమైన నక్సల్స్ గ్రూప్ గా ఉన్న సిపిఐఎంఎల్ ఇప్పుడు చీలికలు పేలికలైంది. రకరకాల దెబ్బలు తగిలాక ఇప్పుడు సిపిఐఎంఎల్ ప్రజాపందా దేశంలోని పలు గ్రూపులను ఐక్యం చేసే దిశగా అడుగులు వేస్తోంది. అందుకు ఖమ్మం జిల్లానే వేదికగా చేసుకోబోతోంది. ముఖ్యమైన 3 గ్రూపులతో మార్చిలో మీటింగ్ పెట్టి ఒకే గూటికి చేర్చబోతున్నట్లు తెలిసింది. మహాసభను నిర్వహించి 3 పార్టీలు ఏకం కానున్నాయి. తెలంగాణలో ముఖ్యంగా ఇల్లందు ఏరియాలో ఇప్పుడు న్యూ డెమోక్రసీ 2 వర్గాలుగా ఉంది. ఆ చీలికల వల్లే చివరికి తమ ఎమ్మెల్యే స్థానాన్ని కూడా కోల్పోవాల్సొచ్చింది. ఇప్పటికీ ఆ పార్టీకి బలమైన క్యాడర్ ఉన్నా, సిన్సియారిటీకి మారుపేరుగా ఉన్నా చీలికల వల్లే బ్యాలెట్ పోరులో ఘోరంగా దెబ్బతిన్నట్టు ఆలస్యంగా రియలైజేషన్ వచ్చిందట. 1978 నుంచి 2004 వరకు జరిగిన ఎన్నికల్లో ఇల్లందు నియోజకవర్గంలో 6 సార్లు నాటి న్యూ డెమోక్రసీ, నేటి ప్రజాపందా గెలుపొందాయి. దళాలతో ఉంటూనే ప్రజల ఓట్లతో ఇన్నిసార్లు గెలుపొందడం అంటే సాధారణ విషయం కాదంటున్నాయి రాజకీయ వర్గాలు. మొదటిసారి ఇల్లందులో గెలిచిన చాపల ఎర్రయ్య పార్టీ ఫిరాయిస్తే, ఆ తర్వాత ఎన్నికల్లో గుమ్మడి నర్సయ్య 5 సార్లు గెలిచి నేటికి పార్టీ కోసం పనిచేస్తున్నారు. కానీ తెలంగాణ ఏర్పడ్డాక ఆ పార్టీకి జవసత్వాలు లేకుండా పోయాయి. చీలికలు పేలికలతో ఇప్పుడు పోటీ చేయడానికి సైతం వెనుకంజ వేసే పరిస్థితి వచ్చింది. తాజాగా జరిగిన ఎన్నికల్లో గుమ్మడి నర్సయ్య కూతురు అనురాధ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే ఆమెకు ప్రజాపందా మద్దతిచ్చింది. కానీ అనురాధకొచ్చిన ఓట్లు కేవలం 1382. చీలిన 2 న్యూ డెమోక్రసీ గ్రూపులు కలిసి పోటీ చేస్తే వారికి వచ్చిన ఓట్లు 1695. అశ్వరావుపేట, సత్తుపల్లిలో ప్రజాపందా పోటీ చేసినప్పటికీ ఓట్లు మాత్రం రాలేదు. అంటే ఆ పార్టీ ఎలా దిగజారిపోతుందో అర్థం చేసుకోవాలంటున్నారు పరిశీలకులు. స్వరాష్ట్రంలో సీట్లు పోయాయి, ఓట్లు కూడా రాలడం లేదు. ఉన్న పార్టీ చీలికలు పేలికలవుతోంది. కానీ దేశంలో ఉన్న నక్సల్స్ గ్రూపులతో ఐక్యతా రాగం ఆలపిస్తోంది ప్రజాపందా. మరి అది ఎంత మేరకు ఫలిస్తుంది అన్న అనుమానాలు ఆ పార్టీలోనే ఉన్నాయట. విలీనం అనే మాట ఆ పార్టీ వర్గాలకు బూస్టింగ్ ఇస్తున్నా దానివల్ల స్వరాష్ట్రంలో ఒరిగేదేంటి అంటున్నారు. పిసిసి, సిపిఐ, ఎంఎల్ 8 రాష్ట్రాల్లో ఉంది. ఇకపోతే సిపిఐఎంఎల్ రెవల్యూషనరీ పార్టీకి పశ్చిమ బెంగాల్తో పాటు హిందీ బెల్ట్లో పట్టుంది. తెలంగాణలో పట్టున్న ప్రజాపందా తరఫున 40 మంది సర్పంచులు గెలిచారు. ఇప్పుడు వాళ్లలో ఎక్కువ మంది పార్టీలో లేకున్నా ప్రజాదరణ మాత్రం తగ్గలేదంటున్నారు. ఈ పరిస్థితుల్లో ఇతర ఎంఎల్ పార్టీల విలీనం వల్ల ఇక్కడ పెద్దగా మార్పు ఉండబోదన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లోనే ఉందట. కానీ గతంలో వివిధ నక్సల్ గ్రూపులను ఏకం చేశాకే మావోయిస్టు పార్టీ బలపడిందని, అదే ఫార్ములా ఇక్కడ కూడా వర్కౌట్ అవుతుంది అని వాదించే వాళ్ళు ఉన్నారు. మరి ఎంఎల్ గ్రూపుల విలీనం తర్వాత ప్రజాపందాకు ఎలాంటి స్థానం దక్కుతుందో, ప్రజలు ఎలా ఆదరిస్తారో చూడాలి.